Hi food lovers, how are you? Welcome to మన food express. ఈరోజు మనం beans టమాటో శనగపప్పు కర్రీ చూద్దాము. నిజంగా చేసే విధంగా చేస్తే నెక్స్ట్ లెవెల్ ఉంటుందండి టేస్ట్. కావాల్సిన పదార్థాలు ఏంటో ఒకసారి చూసేద్దాం. beans, శనగపప్పు, tamata, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, మెంతికూర, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, పసుపు, కారం, కొత్తిమీర, ఆయిల్, ఆవాలు, జీలకర్ర. సో నేను కొంచెం ఆయిల్ తీసుకుంటున్నాను, ఒక 2 టేబుల్ స్పూన్స్. ఆయిల్ 70% కాగింది. నేను హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పోపుకేసేస్తున్నాను. మెంతికూర లైట్గా మెంతికూర వేగుతుంటే ఇదిగోండి ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ కలిపేసేస్తున్నాను. మీడియం సైజ్ ఆనియన్, చిన్న సైజు ఒకటి. సో ఉల్లిపాయ కొంచెం వేగింది, నేను beans వేసేస్తున్నాను. ఇది ఒక 150 గ్రామ్స్ ఆఫ్ beans. beans వేయగానే పచ్చిశనగపప్పు నేను దాదాపు 1-2 అవర్స్ నుంచి నానబెట్టుకున్నాను. ఒకవేళ మీకు సరిగ్గా నానకపోతే కనుక దాన్ని హాఫ్ బాయిల్ చేసి వేయండి తప్పితే అట్లా ఉంచకండి, కర్రీ టేస్ట్ పోతుంది. SIM and then tomato. Beans ఎంత గ్రాములు వేస్తారో tamata కూడా అన్ని గ్రాములే వేయండి, 150 150 ఈక్వల్. శనగపప్పు కొంచెం తక్కువ, ఒక చారడు శనగపప్పు. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను, ఒక ముప్పావు టీ స్పూన్. కొంచెం మూత పెట్టేస్తున్నాను. ఒక 2 మినిట్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్తో ఉత్తగా మగ్గనివ్వండి. వావ్, నేను 2-3 మినిట్స్ అన్నాను, 4-5 మినిట్స్ అయింది. జస్ట్ నేను ఉప్పు వేసేస్తున్నాను. ఈ కూరకు సరిపడా ఉప్పు 1.5 టీ స్పూన్ పడుతుంది. అండ్ పసుపు వేస్తున్నాను, ఒక పావు టీ స్పూను. కారం 1.5, 1/2. ఇప్పుడు వాటర్ పోస్తున్నాను. 50 ml to 75 ml వేసాను. వాటర్ పోసాక కలుపుతాను. మళ్ళీ ఇలానే మూత పెట్టేస్తాను. అన్నీ ఒక్కసారి ఉప్పు, కారం, పసుపు కలిపా అంతే. మూత పెట్టేస్తున్నా. ఇంకొక 5 మినిట్స్ ఉడకనివ్వండి ఇలాగే. దాని మానాన్ని అది ఉడకనివ్వండి అంతే. మనం అన్న 5-6 మినిట్స్ అయిపోయింది. ఇట్లాగా నీళ్ళు పోసాం కానీ నీళ్ళు ఉండకూడదు. ఇదిగోండి ఆయిల్ అక్కడక్కడ ఇట్లా పైకి తేలాలి. టమాటాలు tamata తీరుగా, beans beans తీరుగా ఉడికిపోవాలి. beans ఉడికిందా బ్రహ్మాండంగా ఉడికిపోతుంది. ఆహా, గింజలు పైకి ఎగురుతున్నాయి, మంచిగా ఉడికిపోయింది. చాలు. ఇంకా దీంట్లో కొంచెం కొత్తిమీర చల్లుకొని కట్టేయటమే. మూత పెట్టేస్తున్నా. చక్కగా ఒకసారి అటు ఇటు కలిపి.